Visakha Tarangini Vikasa Tarangini ఆధ్వర్యంలో నిర్వహించిన సంకీర్తన మండల శోభాయాత్ర హనుమకొండలో మహావైభవంగా జరిగింది. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పర్యవేక్షణలో ఈ శోభాయాత్ర ఘనంగా జరిగింది. హనుమకొండలోని పబ్లిక్ గార్డెన్ నుంచి సుబేదారిలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ఆడిటోరియం వరకు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భజనలు, భక్తి పాటలు, హరికథ, యక్షగానం, కోలాటాలు, వివిధ కళారూపాల ప్రదర్శనతో హనుమకొండ నగరమంతా ఆధ్యాత్మిక శోభతో వెల్లివిరిసింది. శోభాయాత్రలో పలువురు ప్రముఖులు, వేలాది మంది భక్తజనం పాల్గొన్నారు. భవిష్యత్ తరాలకు మన సంస్కృతి వైభవాన్ని పదిలంగా అందించే భక్తి మార్గాన్ని మనమందరం కలిసి నిర్మిద్దామని, అనుసరిద్దామని పిలుపునిచ్చారు శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారు. మన చరిత్రని ఎప్పుడూ మర్చిపోవద్దని ఈ సందర్భంగా భక్తులకు ఆయన పిలుపునిచ్చారు. చరిత్రని మరిచిపోయిన వారు చరిత్రహీనులవుతారని ఆయన అన్నారు.
వరంగల్ పట్టణం ఈవేళ భక్తి ప్రవాహంలో మునిగి తేలుతుంది. మన జిల్లా సంబంధించి అనేక గ్రామాల్లోంచి అనేక శైలి, రకరకాల భిన్న భిన్నమైనటువంటి శైలిలో ఉండే భక్తి తత్వాన్ని మనస్సుకి పట్టించుకుని వారు ఆనందిస్తూ తమ చుట్టూ ఉండే వారిని ఆనందింపచేసే ఎన్నో సమూహాలు ఎంతోమంది ఇక్కడికి చేరి ఈవేళ మన నగర వీధులలో ఒక పవిత్రమైనటువంటి వాతావరణాన్ని వ్యాపింపచేశారు. మేము వీరందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం.